ఒక టెంపుల్లో విగ్రహానికి వెంట్రుకలు ఉన్నాయి, మీకు తెలుసా? ఈ టెంపుల్ ఎక్కడో చెప్తా. ఈ రీల్ ని సేవ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ రోజు అయితే మనం పెద్దపల్లి డిస్టిక్ కమాన్పూర్ లో ఉన్న Adivaraha swamy టెంపుల్ కి అయితే వచ్చేసాం. నిజంగా మనం ఆశ్చర్యపడేలా స్వామివారికి అక్కడక్కడ వెంట్రుకలు కనిపిస్తాయట. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిచారు. దాదాపు ఆరు వందల సంవత్సరాల క్రితం స్వామివారి విగ్రహం ఎలుకంత సైజులో ఉండేది అట. ఎవ్రీ ఇయర్ స్వామివారి విగ్రహం సైజ్ పెరుగుతూనే ఉంటుంది అట. చాలా అరుదుగా ఉంటాయి ఆదివరాహ స్వామి వారి టెంపుల్. టెంపుల్ స్టార్టింగ్ లోనే స్వామివారి పాదాలు మరియు కొన్ని విగ్రహాలు కనిపిస్తాయి. మరియు ఇక్కడ స్వామివారిని మొక్కి ముడుపులు కూడా కడుతున్నారు. ఆ తర్వాత నాగేంద్రుల విగ్రహం ఉంది. ముందుకు వెళ్తే మనకు ఆదివరాహ స్వామి వారు ఒక కొండకే దర్శనమిస్తారు. ఈ స్వామివారిని ఏమైనా కోరుకొని ముడుపులు కడితే నెరవేరుతుంది అట. ఇక్కడ ప్రతి ఆదివారం రోజు చాలా మంది భక్తులు వస్తారు. మరియు టెంపుల్లో మధ్యాహ్న భోజనం కూడా పెడతారు. మరియు ఇంకోవైపు గదిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు కూడా ఉన్నాయి. అండ్ ఒక మండపం కూడా ఉంది. దశావతారాల్లో ఒక అవతారమే ఈ ఆదివరాహ స్వామి వారు. చాలా నమ్మకంతో వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తారు భక్తులు. మీరు ఈ Adivaraha swamy టెంపుల్ కి వచ్చారా? వస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.